Hello guys, how are you all? Day 2 ట్రిప్లో ఆదిలాబాద్ నుండి నిజామాబాద్కి అయితే ఇప్పుడే రీచ్ అయినాం. టైం వచ్చేసి 10:30 అవుతుంది. నిజామాబాద్కి అయితే ఇప్పుడే రీచ్ అయిపోయినాం అనమాట. డైరెక్ట్ మేము బుక్ చేసుకున్న హోటల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడే. ఇంకెక్కడ టైం వేస్ట్ చేయకుండా ఆల్రెడీ మేము బుక్ చేసుకున్న హోటల్లోకి వెళ్ళి లిఫ్ట్లో నుండి మా రూమ్కి అయితే వెళ్ళిపోవడానికి ఫస్ట్ రిసెప్షన్కి వెళ్ళాము. హోటల్ అయితే బాగుంది. హోటల్ పేరు ఏంటన్నా?
ఏ హోటల్?
అందులో నిజామాబాద్లో
TRP bliss.
నిజామాబాద్లో హోటల్ అయితే టీఆర్పి బ్లిస్ అనే హోటల్ అనమాట. రూమ్ బాగుంది. రూమ్ అయితే బెటర్. ఎవరైనా మీరు నిజామాబాద్ వెళ్ళినప్పుడు టీఆర్పి బ్లిస్ అనే హోటల్లో అయితే మీరు స్టే చేయొచ్చు. ఇది ప్రమోషన్ అయితే కాదు, ఓన్లీ నా ఫీలింగ్ అనమాట, కాంప్లిమెంటరీ అనమాట. ఇది రూమ్ చాలా బాగుంది. మేము డబుల్ బెడ్రూమ్ తీసుకున్నాము. 3 షేరింగ్కి అడిషనల్ బెడ్ అయితే ఇచ్చాడు. ఫుడ్ ఆర్డర్ పెట్టామన్నమాట. మేము చపాతీ ఆర్డర్ పెడితే రోటీ వచ్చింది. మళ్ళీ ఈసారి స్విగ్గీలో కూడా రిమార్క్ జరిగింది. మొత్తానికైతే ఏదో ఒకటి అని చెప్పి రోటీ అండ్ ఆలు కర్రీ ఓపెన్ చేసాము. చూడండి, స్విగ్గీలో వచ్చిన రోటీస్ చూడండి ఎలా ఉన్నాయో. అలా మధ్యలో ఎవడన్నా తిన్నాడా లేక వాడు అట్లా చేసాడా లేక టైం లేట్ అయిందని అలా ఇచ్చాడో కూడా నాకైతే అర్థం కావట్లేదు. యాక్చువల్గా ఎక్కడైనా మేము ఆర్డర్ ఆన్లైన్ కన్నా ఎక్కువ ఆఫ్లైన్ ప్రిఫర్ చేస్తాం. మేము వెళ్ళి తెచ్చుకుంటాము. కానీ మనకి ఏరియా తెలియదు. టైం ఇప్పటికే 10:30 దాటిపోయింది. 11 అవర్స్ ఉంది కదా అని చెప్పేసి ఆర్డర్ పెడితే చూడండి ఎలా ఉన్నాయో స్విగ్గీలో అనమాట ఇది. ఇగో ఇదో రోటీ ఇలా ఉంది. మామూలుగా రోటీస్ కొంచెం హార్డ్ ఉంటాయి కానీ మధ్యలో అంత హోల్ పడిపోయిన రోటీస్ చేసాడైతే నాకు అర్థం కావట్లే. అదొకటి. మళ్ళీ మా వాడికి వచ్చిన రోటీస్ అయితే మరీ ఘోరంగా ఉన్నాయి. కర్రీ టేస్ట్ ఎలా ఉందో అయితే తెలియదు కానీ రోటీస్ మాత్రం కొంచెం మెత్తగైనా ఉండాలి కదా. ఇవి రోటీస్ అని చెప్పలేము, అప్పడాలని చెప్పచ్చు వాటిని. చూడండి మరి ఎంత హార్డ్గా ఉన్నాయంటే అసలుకి తింటే అరిగిద్దో లేదని కూడా డౌట్. రెండు చేతులతో పట్టుకొని చింపాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసుకునేటప్పుడు. ఎనీవేస్, డే 1 ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గానే జరిగింది. డే 2 వచ్చేసి నైట్కి ఆల్రెడీ రీచ్ అయిపోయినామని చెప్పినాం కదా, నిజామాబాద్లో ఉన్నాం. మార్నింగ్ వచ్చేసి మేము వచ్చిన వర్క్ చూసుకుంటాం అన్నమాట. మళ్ళీ ఈవినింగ్కి అయితే ఇక్కడ ఉండం, మళ్ళీ ఇంకో డిస్టిక్ అయితే వెళ్ళిపోతాం. అక్కడ ఆల్రెడీ వేరే రూమ్ కూడా బుక్ అయిపోయింది. ఎనీవేస్ గైస్, మన ఛానల్ని చూస్తూ ఉండండి, ఇంకా అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటాను. అనుకోవచ్చు మీరు ఎందుకు ఇలా చేయడం అని, అంటే మా వర్క్ మీద వెళ్తున్నాము. అదే తరుణంలో కూడా మార్నింగ్ నైట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ హోటల్కి అయితే వెళ్ళినాం అనమాట. పక్కనే ఉంది ఒక చిన్న హోటల్, టిఫిన్ చేసుకొని హాస్పిటల్లోకి అయితే వెళ్ళిపోయినాం. మా వర్క్ అయితే చూసుకున్నాం, అక్కడ ఉన్న కొంతమందితో మాట్లాడేసాం. చూసారా హాస్పిటల్ అన్ని ఫ్లోర్లు ఎంత పెద్దగా ఉందో, గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట ఇది, పెద్ద హాస్పిటల్. వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే రాజన్న గృహభోజనం అనే హోటల్కి వెళ్ళాము ఆఫ్టర్నూన్ లంచ్కి. బాగుంది ఫుడ్ అయితే బాగుంది. అంటే మేము chicken curry and meals order చేసామన్నమాట. మీల్స్లో 3 ఐటమ్సే ఇచ్చాడు. రైస్ అయితే బాగుంది, చికెన్ కర్రీ ఇలా ఉంది. ఎనీవేస్ డే 2 కూడా కంప్లీట్ అయిపోతుంది. డే 2 అయిపోగానే మళ్ళీ.